ఏడో విడత పోలింగ్ జరిగే పంజాబ్లో విపక్ష ఇండియా కూటమి పార్టీల మధ్య ప్రధాన పోటీ నెలకొంది పంజాబ్లో అధికార ఆమ్ ఆద్మీ పార్టీ ప్రతిపక్ష కాంగ్రెస్లే ఫేవరెట్లుగా నిలిచాయి భాజపా దళ్ అస్తిత్వం కోసం పోరాటం చేయాల్సిన స్థితిలో ఉన్నాయి పంజాబ్లోని పదమూడు లోక్సభ నియోజకవర్గాలకు జూన్ ఒకటిన ఒకేసారి పోలింగ్ జరగనుంది మొత్తం మూడు వందల ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులు బరిలో ఉండగా రెండు కోట్ల పద్నాలుగు లక్షల అరవై ఒక్క పేల ఏడు వందల ముప్పై తొమ్మిది మంది ఓటర్లు అభ్యర్థుల భవితవ్యం తేల్చనున్నారు పంజాబ్లో ప్రధాన పోటీ ఆమ్ ఆద్మీ కాంగ్రెస్ మధ్య ఉంది భాజపా శిరోమణి అకాలీదళ్ బీఎస్పీ బరిలో ఉన్నా వాటి పాత్ర నామమాత్రంగానే ఉంది గతంలో అకాలీదళ్ భాజపా కలిసి పోటీ చేసినప్పుడు భారీ విజయాలు సాధ్యమయ్యాయి ఇప్పుడు విడిగా ఉండటం వల్ల అంత అనుకూల పరిస్థితి లేదు కాంగ్రెస్ లో ఎవరు గెలిచినా విపక్ష ఇండియా కూటమికే లాభిస్తుంది పంజాబ్ లో ఆప్ ప్రభుత్వ పనితీరుకు ఈ ఎన్నికలు పరీక్ష కాగా ఓటమి నుంచి కోలుకుని పట్టు సాధించాలని కాంగ్రెస్ చూస్తోంది రైతుల ఓట్లపై ఆప్ ఆధారపడుతోంది జాట్ రైతులు భాజపాకు వ్యతిరేకంగా ఉన్నారు అయితే దళితులు ఆ పార్టీకి అండగా అవకాశం ఉంది కాంగ్రెస్ అభ్యర్థులు ఐదారు చోట్ల బలంగా ఉండగా ఆప్ కూడా ఐదారు చోట్ల పటిష్టంగా కనిపిస్తోంది అయితే ఓట్లలో చీలికపైనే వారి విజయావకాశాలు ఆధారపడి ఉన్నాయి గతంలో గెలిచిన గురుదాస్పూర్ హోషియార్పూర్ ని కాపాడుకోవడం దానికి భాజపా శ్రమిస్తోంది పంజాబ్ లో పది చోట్ల చతుర్ముఖ పోటీ నెలకొంది స్వర్ణ దేవాలయం ఉన్న అమృత్సర్ పంజాబ్ లో కీలక నియోజకవర్గం ఇక్కడ కాంగ్రెస్దే ఆధిపత్యం రెండు పేల పద్నాలుగు సాధించింది రెండు సార్లు గెలిచిన గుర్జీత్ ఔజాల కాంగ్రెస్ నుంచి ఆప్ తరఫున ధలీవాల్ అకాలీద అభ్యర్థిగా సిక్కేతర నేత అనిల్ జోషి మాజీ రాయబారి తరణ్జీత్ సింగ్ సంధు భాజపా తరపున బరిలో ఉన్నారు పోటీ కనిపిస్తోంది మరో స్థానం ఆనంద్పూర్ సాహిబ్ సాహిలో అకాలీద కాంగ్రెస్ గెలిచాయి ఈసారి పోటీ ఈ పార్టీల మధ్య ఉండే అవకాశం ఉంది భాజపా నుంచి సుభాష్ శర్మ దళ్ నుంచి ప్రేమ్ సింగ్ ఆప్ తరపున మాలవిందర్ సింగ్ కాంగ్ కాంగ్రెస్ నుంచి విజయ్ ఇందర్ సింగ్ లా పోటీ చేస్తున్నారు మరో నియోజకవర్గం ఇది కంచుకోట రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో దళ్ గెలిచింది ఆ పార్టీ నాయకురాలు హరిసిమత్ కౌర్ బాదల్ మరోసారి బరులో నిలిచారు కాంగ్రెస్ నుంచి జీత్ మహిందర్ సింగ్ సిద్ధు ఆప్ తరపున గుర్మీత్ సింగ్ భాజపా నుంచి పరంపాల్ కౌర్ సిద్ధు పోటీలో ఉన్నారు మరో స్థానం ఒకప్పుడు కంచుకోట అయితే క్రమంగా పట్టుకోల్పోయింది రెండు పద్నాలుగులో ఆప్ పంతొమ్మిదిలో కాంగ్రెస్ గెలిచాయి ఈసారి నటుడు గాయకుడు కరంజీత్ అన్మోల్ ను ఆప్ మరో గాయకుడు రాజ హంస్ ను భాజపా మాజీ మంత్రి గురుదేవ్ బాదల్ మనవడు రాజవిందర్ సింగ్ ను దళ్ అమర్జీత్ కౌర్ ను కాంగ్రెస్ బరిలో నిలిపాయి భారత్ పాకిస్తాన్ సరిహద్దులో ఉండే ఫిరోజ్ పూర్ తుగ్లక్ పేరుతో ఏర్పాటైంది భగత్ సింగ్ సుఖ్దేవ్ రాజ్గురు సమాధులు ఇక్కడే ఉన్నాయి రెండు దళ్ మరోసారి గెలిచేందుకు సర్వశక్తులు ఒడుతోంది ఈసారి అకాలీ తరపున నర్దేవ్ సింగ్ బాబీ కాంగ్రెస్ నుంచి షేర్ సింగ్ గుభయ భాజపా తరపున గుర్మీత్ సింగ్ సోధి ఆప్ నుంచి జగదీప్ సింగ్ కాకా బ్రార్ పోటీ చేస్తున్నారు మరో కీలక నియోజకవర్గం హోషియార్పూర్ ఇక్కడ అన్ని పార్టీలు గతంలో గెలిచాయి విజయం సాధించింది ప్రస్తుతం భాజపా నుంచి అనిత సోంప్రకాష్ కాంగ్రెస్ అభ్యర్థిగా యామిని గోమర్ ఆప్ తరపున రాజ్ కుమార్ చెబ్బేవాల్ తలపడుతున్నారు కాంగ్రెస్ అభ్యర్థి యామిని మంచి వ్యక్తి అయినా స్థానికంగా ఆమెకు సహకారం లభించడం లేదు భాజపాను అడ్డుకునే స్థాయిలో ఆమె ప్రచారం లేదు పంజాబ్ లో మరో కీలక స్థానం సంగ్రూర్ ప్రస్తుత ముఖ్యమంత్రి మాన్ ఆప్ తరపున గెలిచారు ప్రస్తుతం ఆప్ నుంచి గుర్మీత్ సింగ్ కాంగ్రెస్ తరపున సుఖ్పాల్ సింగ్ ఖైరా భాజపా నుంచి అరవింద్ ఖన్నా అకాలీ దళ అభ్యర్థిగా ఇక్బాల్ సింగ్ పోటీ చేస్తున్నారు ఆప్ గెలిచే అవకాశాలు అధికంగా ఉన్నాయి గురుద్వారాలకు నిలయమైన ఫతేహ్గఢ సాహిబ్ మరో కీలక నియోజకవర్గం కాగా రెండు వేల పద్నాలుగులో ఆప్ రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ విజయం సాధించాయి ఈసారి కాంగ్రెస్ తరఫున అమర్ సింగ్ ఆప్ నుంచి గురుప్రీత్ సింగ్ భాజపా అభ్యర్థిగా గెజ్జారామ్ అకాలీ దళ నుంచి విక్రమ్జీత్ సింగ్ బరిలో ఉన్నారు కాంగ్రెస్ ఆప్ నువ్వానేనా అన్నట్లు తలపడుతున్నాయి మరో నియోజకవర్గం ఖదూర్ సాహిబ్ రెండు వేల పద్నాలుగులో అకాలీ దళ రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ నిలిచారు ఈసారి కాంగ్రెస్ నుంచి కుల్బీర్ సింగ్ జీరా భాజపా తరపున మన్జీత్ సింగ్ మన్నా ఆప్ నుంచి లాల్జీత్ సింగ్ భుల్లార్ అకాలీదళ్ నుంచి విర్సా సింగ్ పోటీ చేస్తున్నారు జైల్లో ఉన్న సిక్కు మత గురువు అమృత్పాల్ సింగ్ స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగడం వల్ల పోటీ ఆసక్తికరంగా మారింది ఆయన ఖలిస్థాని మద్దతు దారు పారిశ్రామిక హబ్ గా పేరొందిన లుధియానా గ్రామీణ పంజాబీ సంస్కృతికి కేంద్ర స్థానం కాంగ్రెస్ గెలిచింది ఈసారి కాంగ్రెస్ తరపున అమరీందర్ సింగ్ రజా వారింగ్ ఆప్ నుంచి అశోక్ ప్రసాద్ పప్పి అకాలీద అభ్యర్థిగా రంజిత్ సింగ్ భాజపా నుంచి రణవీర్ సింగ్ బిట్టు పోటీ చేస్తున్నారు మరో కీలక స్థానం ఆప్ కాంగ్రెస్ గెలిచాయి ఈసారి కాంగ్రెస్ నుంచి ధరవీర గాంధీ భాజపా నుంచి ప్రణీత్ కౌర్ ఆప్ అభ్యర్థిగా బల్బీర్ సింగ్ పోటీ చేస్తున్నారు మాజీ సీఎం అమరీందర్ భాజపాలో చేరడంతో కాంగ్రెస్ గట్టి పోటీని ఎదుర్కొంటోంది మరో కీలక నియోజకవర్గం గురుదాస్ పూర్ గతంలో వినోద్ ఖన్నా ప్రాతినిధ్యం వహించారు గత ఎన్నికల్లో బాలీవుడ్ నటుడు సన్నీ దేవోల్ గెలిచారు తర్వాత ఆయన నియోజకవర్గం వైపు కన్నెత్తి చూడలేదు ఈసారి దేవోల్ కు టికెట్ నిరాకరించిన భాజపా దినేష్ సింగ్ ను పోటీకి పెట్టింది ఆప్ నుంచి అమన్షేర్ సింగ్ కాంగ్రెస్ తరపున సుఖజీందర్ సింగ్ రణధావా అకాలీదళ్ నుంచి దల్జీత్ సింగ్ పోటీ చేస్తుండగా కాంగ్రెస్ ఆప్ల మధ్య ప్రధాన పోటీ నెలకొంది పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో భాజపా గెలవగా రెండువేల పదిహేడులో జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించింది మరో కీలక నియోజకవర్గం జలంధర్ రెండువేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ గెలిచింది కాంగ్రెస్ తరఫున మాజీ సీఎం చరణజీత్ సింగ్ చన్నీ ఆఫ్ అభ్యర్థిగా పవన్ కుమార్ భాజపా నుంచి సుశీల్ కుమార్ రింకు బరుడలో నిలిచారు మాజీ సీఎం చన్నీ పోటీ చేయడం గతంలో కాంగ్రెస్ భారీ విజయాలు సాధించడం వల్ల హ్యార్చిక్ పై ఆ పార్టీ కన్నేసింది